హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ల. సమాజంలో మంచి చెడు ఉన్నట్టే సినీ పరిశ్రమలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. ఇక ఎప్పుడు వివాదాలతోనే సహజీవనం చేసేవారు ఉంటారు. అలాంటి వారి గురించి అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో తలదూర్చడం, వార్తల్లోకి ఎక్కడం అనేది వారికి సర్వసాధారణ విషయం. పాతతరం హీరోయిన్లలో అలాంటి మనస్తత్వం ఉన్న వారిలో జి వరలక్ష్మి ఒకరు. ఆమె జీవితమే వివాదాలమయం. తోటి నటీనటులతో, దర్శక నిర్మాతలతో దురుసుగా ప్రవర్తించడం, చేయి చేసుకోవడం వంటి ఘటనలు ఆమె జీవితంలో కోకొల్లలు. వాటిలో కొన్ని ముఖ్యమైన వాటి గురించి తెలుసుకుందాం. నటిగా జి వరలక్ష్మికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆత్మవిశ్వాసం అనేది ఆమెకు మెండుగా ఉండేది. ఏ క్యారెక్టర్ పోషించినా అది స్పష్టంగా కనిపించేది. కొన్ని సినిమాల్లో శాంతి స్వభావం ఉన్న క్యారెక్టర్లు చేసినా అహంకారం, దురుసుతనం ఉన్న క్యారెక్టర్లలోనే ఆమె ఎక్కువగా రాణించింది. నిజ జీవితంలో కూడా ఆమె అలాగే ఉండేది. ఎవరిని లెక్క చేసేది కాదు. కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్లే ఆమె జీవితం వివాదాస్పదంగా మారింది. అప్పటికే పెళ్ళైన నటుడు, దర్శకుడు కెఎస్ ప్రకాష్ రావును పెళ్లి చేసుకోవడంలో, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ప్రకాష్ రావును వదిలేసి పహిల్వాన్ అజిత్ సింగ్ని పెళ్లి చేసుకోవడంలో ఆమె తొందరపాటు కనిపిస్తోంది. ప్రకాష్ రావు మొదటి భార్య కుమారుడు కె రాఘవేంద్రరావు తన కుమారుడికి కెఎస్ ప్రకాష్ అని తన మొదటి భర్త పేరే పెట్టుకున్నారు వరలక్ష్మి. కెఎస్ ప్రకాష్ సినిమాటోగ్రాఫర్గా కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాలకు పనిచేశారు. వివాదాలు, గొడవలు కొని తెచ్చుకునే వరలక్ష్మిని ఆ రోజుల్లో కొందరు రౌడీ వరలక్ష్మి అని, పిచ్చి వరలక్ష్మి అని పిలిచేవారు. ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో రూపొందిన ద్రోహి చిత్రంలో కెఎస్ ప్రకాష్ రావు, వరలక్ష్మి జంటగా నటించారు. లక్ష్మీరాజ్యం ఓ కీలక పాత్ర పోషించారు. ఆ నిర్మాణ సంస్థకు ప్రకాష్ రావు మేనేజింగ్ డైరెక్టర్. తను కంపెనీ ఓనర్ భార్యని అనే అహంభావం వరలక్ష్మికి ఉండేది. అందుకే లక్ష్మీరాజ్యం మీద ఆధిపత్యం చూపించాలని ప్రయత్నించేది. ఇది లక్ష్మీరాజ్యంకి నచ్చేది కాదు, వరలక్ష్మికి అనుకూలంగా నడిచేది కాదు. దీంతో వరలక్ష్మికి కోపం వచ్చేది. ఒకసారి ఆమెని చెప్పుతో దాడి చేసి విచక్షణారహితంగా కొట్టడం మొదలుపెట్టింది. యూనిట్లోని వారు ఇద్దరిని విడిపించారు. ఈ ఘటనతో కోపం వచ్చిన లక్ష్మీరాజ్యం ఆమెపై పోలీస్ కేసు పెట్టింది. ఇది తెలుసుకున్న సినీ పెద్దలు రంగంలోకి దిగి కేసు కోర్టు వరకు వెళ్లకుండా ఇద్దరికీ రాజీ కుదిర్చారు. వరలక్ష్మి దుందుడుకు మనస్తత్వాన్ని చెప్పే మరో ఘటన సావిత్రి విషయంలో జరిగింది. చెన్నైలో జ్యోతి సినిమా షూటింగ్ జరుగుతోంది. వరలక్ష్మి, సావిత్రి ఈ సినిమాలో నటించారు. వరలక్ష్మి మేకప్ రూమ్లో మేకప్ చేసుకుంటోంది. సావిత్రి మేకప్ పూర్తి చేసుకుని సెట్లో కూర్చున్నారు. ఆమెకు కాస్త దూరంగా తండ్రి వెంకట్రామ చౌదరి కూర్చున్నారు. ఈలోగా కెమెరామెన్ చంద్రన్ అక్కడికి వచ్చాడు. షాట్ రెడీ అనడంతో వరలక్ష్మిని తీసుకెళ్లాలనుకున్నాడు. సావిత్రిని వెనక నుంచి చూసి వరలక్ష్మి అనుకుని పని కంప్లీట్ అయితే రా అంటూ సావిత్రి భుజం మీద చెయ్యి వేశాడు. ఒక్కసారిగా పైకి లేచిన సావిత్రి కళ్ళు కనిపించడం లేదా అని కోపంగా అరిచింది. దానికి చంద్రన్ పొరపాటున జరిగింది, సారీ అన్నాడు. దీంతో సావిత్రి శాంతించింది. కానీ ఆమె తండ్రి మాత్రం ఊరుకోలేదు. చంద్రన్ని నాన్ స్టాప్గా తిట్టడం మొదలుపెట్టాడు. పనిలో పనిగా వరలక్ష్మిని కూడా తిట్టాడు. ఈ విషయం తెలుసుకున్న వరలక్ష్మి కోపంగా అక్కడికి వచ్చి చౌదరికి చెప్పు చూపిస్తూ తిట్టడం మొదలుపెట్టింది. తండ్రిని తిడుతున్నందుకు సావిత్రి కూడా వరలక్ష్మిని తిట్టింది. వీళ్ల గొడవ చూసిన యూనిట్ సభ్యులు వారిద్దరిని విడదీశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు సావిత్రి కొత్త కారు కొన్నారు. వరలక్ష్మి ఆ కొత్త కారు టైర్లను కోయించేసింది. ఆ తర్వాత అది చాలా పెద్ద గొడవగా మారింది. ఎప్పుడూ గొడవకు సిద్ధంగా ఉండే వరలక్ష్మికి ఆడవారంటే పడేది కాదు. ఈ విషయాన్ని ఆమె చాలా సందర్భాల్లో చెప్పారు. అప్పట్లో ఆమెకు అందరూ మగ స్నేహితులే ఉండేవారు. కసుబుసులాడుతూ కయ్యానికి కాలు దువ్వేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉండే వరలక్ష్మి అంటే ఎవరికీ నచ్చేది కాదు. అందుకే ఆమెకు స్నేహితుల కంటే శత్రువులే ఎక్కువ మంది ఉండేవారు.